ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి దరఖాస్తుదారులకి ఏడాది నుండి అర్హత ఉండి పెన్షన్ అందని లబ్ధిదారులకు CM chandrababu naidu గారు అక్టోబర్ నెల నుంచి కొత్త వారికి పెన్షన్ అందిస్తున్నట్లుగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఇటీవలే వెల్లడించిన విషయం అందరికీ తెలిసిందే. రాష్ట్రంలో కొత్త పెన్షన్ల మంజూరుకు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. అందుకు అక్టోబర్లో అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించినట్లు సమాచారం. వచ్చే వారం నుంచి సచివాలయాల్లో కొత్త పింఛన్దారులకు దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో పింఛన్లు రద్దయిన వారి నుంచి భారీగా ఫిర్యాదులు వచ్చాయి. వాటిని పరిశీలించి వాస్తవాలు గుర్తించి దరఖాస్తులు స్వీకరించిన అరవై రోజుల్లోగా కొత్త పింఛను మంజూరు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్తున్నారు. అనర్హులకు పింఛను అందుతుందో వారిని గుర్తించి ఎవరైతే అనర్హులకు పింఛను అందుతుందో వారిని గుర్తించి వారి పింఛన్లను రద్దు చేయబోతున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఈ క్రమంలో రాష్ట్రంలో దాదాపు రెండు నుంచి మూడు లక్షల మంది పెన్షన్లు రద్దయ్యే అవకాశం ఉన్నట్లు అఫీషియల్ న్యూస్గా సమాచారం ఇస్తున్నారండి ప్రభుత్వం వారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల మంది వివిధ కేటగిరీల్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందుకుంటున్నారు. అయితే వీరిలో ఎనిమిది లక్షల మంది దివ్యాంగ పెన్షన్లు అందుకుంటున్నవారు. ప్రభుత్వం త్వరలోనే వారిలో అరవై వేల మందికి తిరిగి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేయించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఆ నిర్ధారణలో వాళ్ళు పాస్ అయితే గతంలో సబ్మిట్ చేసినటువంటి వైకల్య నిర్ధారణ పరీక్షలో సర్టిఫికేట్లో ఎంత శాతం అయితే వైకల్యం కలిగి ఉందో అంత శాతం వస్తే వాళ్ళకి పింఛన్ కంటిన్యూ అవుతుందని, లేకపోతే కట్ చేస్తారని కూడా సమాచారం అండి. మరి ఈ వీడియో మీద కొత్తగా పెన్షన్లు ఆశిస్తున్నటువంటి లబ్ధిదారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.